దేవుని పరిశుద్ధనామునకు మహిమ ఘనత ప్రభావం చెందుగాక మా దైవ జనులు ఎస్ ఎస్ఆ గారి సంతోషమ్మ గారికి ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి మరి యావన ప్రజలకు అందరికీ వందనాలు ఆఖరు దాకా ఈ సాక్ష్యాన్ని చూడండి ఎందుకంటే ఇది నా జీవిత సాక్ష్యం నేను ప్రభువులోకి ఎలా వచ్చాను దేవుణ్ణి ఎలా నమ్ముకున్నాను అనే విషయాలు ఈ సాక్ష్యంలో ఉంటాయి నా సొంత పేరు శీను అండి చాలామంది కళ్ళజోడు సీను అంటే అర్థమవుద్ది మా ఇంటి పేరు తత్తూరి తత్తూరి శీను అని చెప్పని అంటారు చాలామంది నాకు అయ్యి తర్వాత ముగ్గురు కుమారులు పెద్ద అబ్బాయి పేరు కన్నయ్య రెండో అబ్బాయి పేరు స్వామి మూడో అబ్బాయి బాజీ జీవితం ప్రశాంతంగా గడుస్తుంది ఆరోగ్యంగా ఉన్నాను దే మరి మంచిగా బ్రతుకుతున్న దినాల్లో మరి ముగ్గురు మగపిల్లల్ని దేవుడి ఇచ్చాడని చెప్పని సంతోషపడేవాడిని కానీ ఇప్పుడు దేవుని బిడ్డారా యేసు ప్రభు అంటే నాకు నచ్చదు ఎవరన్నా తెల్లటి వస్త్రాలు వేసుకొని చర్చికి వెళ్తుంటే వాడిని ఎక్కిరించేవాడిని తెల్లమ్మోరు బయలుదేర చూడని అని చెప్పని అట్లా ఎగతాలు చేసేవాడిని బాగా చర్చి అన్న ఏసుప్రభు అన్న ప్రభు నమ్మేటటువంటి బొత్తులన్నా నాకు అసలు ఇష్టం ఉండేది కాదు మరి నా జీవిత బట్ట కొనసాగుతున్నటువంటి సమయంలో అనుకోకుండా ఒకరోజు తల వెనక భాగంలో కొంచెం నొప్పి వచ్చింది తగ్గిపోద్దులు అనుకున్నాను రెండు మూడు రోజులు ఆగిన తర్వాత మళ్ళీ అదే నొప్పి వచ్చింది అది కొంచెం కొంచెం ఎక్కువ అవుతూ ఉందా నొప్పి ఎక్కువ అవుతుందని చెప్పని మరి తెలిసినటువంటి ఆరంపి డాక్టర్ల దగ్గరికి వెళ్ళి సంప్రదించినప్పుడు వారు కొన్ని మెడిసిన్ ఇచ్చారు టాబ్లెట్లు వేసుకున్నంతసేపు కొంచెం బాగుండేది మళ్ళీ వెంటనే నేర్పి స్టార్ట్ అయ్యేది తల్ల వెనక బాగాన రాత్రి ఒంటి గంట పన్నెండు ఆ సమయంలో టకా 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 కొట్టుకునేది పిల్లలంతా చిన్నవాళ్ళు లాస్ట్ అబ్బాయికి ఒక సంవత్సరం రెండో అబ్బాయికి రెండు సంవత్సరాలు పెద్ద అబ్బాయికి మూడు సంవత్సరాలు ఆ వయసులో ఉండేవాళ్ళు అయితే నేను కష్టపడితేనే కుటుంబం ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఈ తలనొప్పి వచ్చింది తగ్గిపోద్ది అని చెప్పి అనుకునేవాడిని కానీ ఆ నొప్పి తగ్గకుండా కొంచెం కొంచెం ఎక్కువ అవుతూ ఉంది ఎక్కువ అవుతున్నప్పుడు ఒకవేళ కళ్ళజోడు ప్రాబ్లం వల్ల కళ్ళ ప్రాబ్లం వల్ల ఏమైనా తలనొప్పి వస్తుందేమో అని చెప్పని మసిలీపట్నం వంకాయ శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళి కళ్ళజోడు కూడా ఎంచుకోవడం జరిగింది అయినా తగ్గలేదు చాలా హాస్పిటల్ తిరిగాను చాలా టాబ్లెట్లు మింగాను కానీ ఈ తలనొప్పికి సమాధానం రావట్ల ఎందుకంటే ఎక్కడికి పోయినా కానీ డాక్టర్లు ఏదో ఒకటి చెబుతున్నారో కానీ తలనొప్పి తగ్గటం మాత్రం లేదు భీమవరం కూడా వెళ్ళి అక్కడ కూడా కళ్ళ డాక్టర్ గారు ఉన్నారని చెప్పంటే ఆయనకి కూడా చూపించాను ఆయన కూడా కొన్ని మెడిసిన్ ఇచ్చారు దాదాపు ఒక ఆరు సంవత్సరాలు తలనొప్పితో బాధపడతానే ఉన్నాను ఈ ఆరు సంవత్సరాల్లో పరిస్థితి మెల్లమెల్లగా కొంచెం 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 దిగజారిపోవడం ప్రారంభించింది ఎందుకంటే మరి కుటుంబానికి నేనే కాబట్టి సంపాదించేది సంపాదన ఆగిపోయింది నా భార్య వ్యాపారం చేసేది కాదు పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఇక నాలో కొంచెం ఆందోళన బయలుదేరింది ఈ తలనొప్పి తగ్గట్లేదు ఏంటి పరిస్థితి అని చెప్పారు ఈ తలనొప్పి వచ్చినప్పుడు మైండ్ స్థిమితం లేని వాళ్ళలాగా అయిపోయేది నా పరిస్థితి అర్ధరాత్రి ఒంటి గంటకు వచ్చేది ఏ సమయం పడితే ఆ సమయంలో వచ్చేది ఒక గారి దగ్గరికి వెళ్తే ఆయన అన్నాడు నువ్వు ఉప్పు కారం తినడం తగ్గిస్తే ఈ తలనొప్పి తగ్గే అవకాశం ఉంటుంది చెప్పారు ఉప్పు కారం తినడం మానేశాను ఇంకో గారి దగ్గరికి వెళ్తే నీవు సైకిల్ తొక్కుతావు కదా సైకిల్ తొక్కడం మానేస్తే ఈ తలనొప్పి తగ్గుద్దేమో అని చెప్పి అన్నారు సైకిల్ తొక్కడం మానేశాను గారి దగ్గరికి వెళ్తే మరి నీసుకూరలో తినటం ఆపేసే పూర్తిగా అని చెప్పి అన్నారు నీసుకూరలు తినటం మానేసాను మరి ఇంకేం తినాలి సాయంత్రం ఉదయం నుండి సాయంత్రం వరకు అన్నమే అది కూడా ఉప్పు లేకుండా దాదాపు సంవత్సరం పాటు ఉప్పు లేని అన్నం తింటే మనిషి పరిస్థితి ఎలా ఉండదో మీకు తెలుసు బాగా నీరసం కనీసం ఒక ఇరవై అడుగుల దూరం నడసలేని ఓపిక సైకిల్ తొక్కలేను కష్టపడలేను వ్యాపారం చేయలేదు కరువు సంభవించింది కుటుంబం అంతా నేనున్నాను అని ఒక్కరు కూడా నా దగ్గరికి వచ్చింది వాళ్ళు లేరు అన్నదమ్ములు కూడా సైడ్ అయిపోయారు బంధువులు కూడా నేను ఎవరో తెలియనట్టుగా ప్రయత్నిస్తున్నారు ఎక్కడి నుండి సహాయం రావడానికి అవకాశం లేదు ఈ పిల్లల్ని పెట్టుకొని నేను ఏడుస్తా కూర్చుని ఏమని ఏం చేయాలి ఈ ఏడవడంలో దేవుడిని తెలుసు తెలియదు కనుక దేవుణ్ణి తలుచుకునే ఆడు నాకు రాదు మామూలుగా ఏడ్చేవాడిని ఎందుకు ఈ తలనొప్పి తగ్గట్లేదు ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా సమాధానం రావట్లేదు డాక్టర్లు చెప్పినటువంటి మెడిసిన్ మొత్తం క్రమంగా వాడుతున్నా కదా ఆరు సంవత్సరాల్లో ఎందుకు ఇది బలంగా పట్టుకొని నన్ను పీడించుతుంది ఒకవేళ నేను చనిపోయేదాకా ఈ నొప్పి పోదేమో అని నాకు ఒక ఆలోచన వచ్చింది ఇంకా చనిపోవటమే న్యాయం అనిపించింది సాయంత్రం బోన్ చేసి పండుకుంటే నేను ఒక సైడ్కి నిద్రపోతున్నప్పుడు ఒక కంటిలో నుంచి నీళ్ళు ఇంకో కంటిలోకి వచ్చి దిండి తడిసిపోయి తడిసిపోయేది తెల్లారేపాటి కుటుంబం గుర్తొచ్చేది పిల్లలు గుర్తు వచ్చేవాళ్ళు నాకు సాధ్యపడేది కాదు ఈ తలనొప్పి ఎలా తగ్గించుకోవాలని ఏ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా ఏదో ఒకటి చెబుతున్నారు పత్యాలు చేస్తున్నా డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నాను కానీ తలనొప్పి విషయంలో సమాధానం ఎంత మాత్రం రాలేదు ఇలా బాధపడుతున్నప్పుడు ఒక ఆలోచన ఏంటంటే ఈ తలనొప్పి నాతోనే పోవాలి కాబట్టి ఆత్మహత్య చేసుకుందామని ఆలోచన కూడా కలిగి ఉన్నా ఇప్పుడు నా భార్యని కూర్చోబెట్టి నేను ఉండటం వల్ల మీకు భారం ఎందుకంటే మిమ్మల్ని నేను చూడలేను పిల్లలకి సరైన వసతులు కూడా చూడలేను సరైన భోజనం కూడా మీకు పెట్టలేను నేను బ్రతికుండడం ద్వారా అప్పులోళ్ళు కూడా ఇంటికి వచ్చి తిడుతున్నారు నన్ను బట్టి మీరు శ్రమానభగించుతున్నారు ఒకవేళ నేను చనిపోతే మిమ్మల్ని అప్పులు ఎవరు అడగరు అడిగినా ఆయన లేడీ అమ్మ అని చెప్పడానికి మీకు అవకాశం ఉండదు కాబట్టి నేను చనిపోవాలని నిర్ణయించుకుంటున్నా చనిపోయిన నువ్వు కంగారు పడవద్దు ఒక పది సంవత్సరాలు పిల్లల్ని నీకు ఉపయోగపడతారని చెప్పి నా భార్యకి చెప్పడం జరిగింది ఆవిడేమంటుందంటే నువ్వు చనిపోయి నేను ఎలా బ్రతికుంటాను అనుకున్నావు ఆ చనిపోయేదేదో ఇద్దరం చనిపోదామని చెప్ప అంటే చనిపోవటానికి కూడా నాకు అవకాశం రావట్లేదు మరి ఎలా చనిపోదాం అని ఆలోచన చేస్తే ఈ పిల్లల పరిస్థితి ఏంటి ఈ పిల్లల్ని ఏం చేయాలంటే నాకు ముగ్గురు తమ్ముళ్ళండి నా భార్య చెబుతున్న మాట ఏంటంటే ఈ ముగ్గురు పిల్లల్ని తీసుకెళ్ళి మీ పెద్ద తమ్ముడికో పిల్లోడిని రెండవ తమ్ముడికో పిల్లోడిని మూడవ తమ్ముడికో పిల్లోడిని ఈ ముగ్గురిని వాళ్ళకి ఇచ్చి మనం చనిపోదాము అని చెప్పి మాట్లాడుతుంది అంటే పరిస్థితి అంత దీనస్థితికి వెళ్ళిపోయింది సంపాదన లేదు డబ్బులు లేవు ఆరోగ్యం లేదు నేను ఉన్నానని సహాయపడేవాళ్ళు లేరు తగ్గుద్ది నమ్మకం లేదు బతుకుతానన్న ఆశ కూడా లేదు అన్నీ కోల్పోయాను కానీ బతకటం ఎవరి కోసం బతకాలి అనే ఆలోచన కూడా నాకు వచ్చేసి దీన్ని తగ్గట్లేదు కాబట్టి ఒకరోజు మా బామరి దండి నేను బాధపడతాను చూసి ఆయన చెబుతున్నటువంటి సలహా ఏంటంటే నువ్వు ఇంత బాధపడుతున్నావు కదా తలనొప్పితో ఇంత ఇబ్బంది పడుతున్నావు కరువులు చూస్తున్నావు ఒకసారి చర్చికి వెళ్ళి చూడబోయావా అని చెప్పి అన్నాడు నాకు అనిపించింది చర్చికి వెళ్ళటం వల్ల తగ్గుద్దు అని నమ్మకం ఉందా నేను ఎగతాలు చేసిన దేవుడు కదా ఆయన చర్చికి వెళ్ళే వాళ్ళని నేను ఎగతాలు చేసేవాడిని కదా నాకు తగ్గదు అని చెప్పాను ఒకరోజు నేను భోంచేసి నిద్రపోతున్నప్పుడు రాత్రి ఒంటి గంట సమయంలో నేను బాగా ఏడ్చి నేను పూర్వకాలంలో పూజించిన దేవతలను తలుచుకొని నేను మీ విషయంలో ఎన్ని చేశాను మొక్కపళ్ళు ఇచ్చా కదా కోళ్ళు కోసా కదా కొబ్బరికాయలు కానీ అనేకమైనవి నేను మీకు ఇచ్చాను కదా ఇంత డబ్బులు ఖర్చు పెట్టాను కదా ఆటపోతులు కూడా మీకు అర్పించాను మరి ఈ రోజున నేను ఈ స్థితిలో ఉంటే నన్ను ఎందుకు కాపాడలేకపోతున్నారు నాకెందుకు సహాయపడలేకపోతున్నారని చెప్పి నేను గట్టిగా ఏడ్చి ఆ దేవత అడగడం జరిగింది నేను అడిగిన తర్వాత నిదానంగా నిద్రలోకి వెళ్తుండగా ఒక దేవత వచ్చేసింది నా దగ్గరికి ఆవిడేమంటుందంటే నీవు మా దగ్గర రక్షణ ఉందని అనుకుంటున్నావా మా దగ్గర స్వస్థత ఉందని నువ్వు అనుకుంటున్నావా మా దగ్గర లేదు మరి ఎక్కడ ఉంది అంటే అదిగో సర్వోన్నతుడైన ఏ సయ్య దగ్గర స్వస్థ చెప్పి దేవుణ్ణా నామానికి మహిమ కలుగును కాక నిన్న కళ్ళు తెరిచి లేచి చూసేపాటికి ఆ దేవత నా దగ్గర లేదు వెంటనే నా భార్యను లేపి ఇట్లా ఒక దేవత నా దగ్గరికి వచ్చి మా దగ్గర ఉందా మరి మా దగ్గర ఆరోగ్యం ఇచ్చే శక్తి కూడా లేదు సర్వోన్నతుడైన ఏ దగ్గర ఉందని దేవత చెబుతుంది యేసు ప్రభు అంటే నాకు పడద కదా దేవత ఇట్లా ఎందుకు సాక్ష్యం ఇస్తుంది అంటే నా భార్య అంది ఒకలాగనే నిజమైన దేవుడేమో అల్లు అని ఆవిడ సలహా ఇచ్చినప్పుడు మరి ఆ దగ్గరలో ఉన్నటువంటి చర్చికి రావడానికి కూడా చాలా బలహీన పరిస్థితి ఒక హాఫ్ కిలోమీటర్ కూడా నేను నడవలేను కాళ్ళు చేతులు చన్నబడిపోయినాయి మకం రూపురేఖలు మారిపోయినాయి స్థితిలో ఉన్న సరైన వస్త్రాలు లేవు చేతిలో డబ్బులు లేవు చర్చికి వెళ్తే నవ్వుతారేమో అన్న ఒక ఆలోచన నాలో ఉండేది అందరు తెలిసిన వాళ్ళే ఒకప్పుడు బాగా ఉండేవాడు ఏం సంభవించిందో ఇట్లా అయిపోయాడని నన్ను చూసి జాలి పడతారేమో అని చర్చికి వెళ్తాకి కాస్త వెనకడిగేసేవాడు నా భార్య అంత ఇప్పుడు దాకా చాలా ప్రయత్నాలు చేశాం కదా ఒకసారి చర్చి కూడా వెళ్ళి చూద్దాం చాలామంది సాక్ష్యాలు చెబుతున్నారు చనిపోయిన వారిని దేవుడు బతికించాడంట రోగాలు తగ్గినాయి అంట చాలామంది దేవుడు ఆశీర్వదించాడు మన పక్షంలో కూడా దేవుడు ఏమైనా న్యాయం చేస్తాడేమో వెళ్దామని చెప్పి చర్చికి వస్తే పాస్టర్ గారు ఆ రోజు వాక్యం చెప్పారు ప్రార్థన చేశారు అయితే నేను నీసు తినకూడదు ఉప్పు కారం తినకూడదు మరి అన్నం తప్ప ఏమీ తినకూడదు కానీ ఆ రోజు చర్చిలో పలవాతో భోజనాలు పెడుతున్నారు ఆ ఒక్కరోజు వాక్యం విన్న తర్వాత నాకు వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే నువ్వు ఎట్లా మాట్లాడుతావో ప్రభువా ఇంత గొప్ప దేవుడివా అయితే ఈరోజు నేను ఈ భోజనాలు కూర్చొని భోజనం చేసేస్తా ఉప్పు కారం తింటే దాంట్లో చనిపోతావు అన్నారు కదా నీసు అన్నావు కదా చనిపోతే చనిపోతాను తెగించి నేను భోజనం చేసి కానీ నాకేమవ్వలేదు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా ప్రార్థన చేయాలో కూడా నాకు తెలియదు ఇప్పటికీ నేను ప్రభువుని నమ్ముకొని ఇరవై సంవత్సరాలు ఆ గదిలో కూర్చొని ఆడవడమే లేదు ఆ ఏడ్చి దేవుడు చెప్పుకున్నాను నేను ప్రభు నీ పేరు చెప్పుకుంటాను నన్ను చేవా ప్రభువా నా బిడ్డలు చిన్నవాళ్ళు ఒకవేళ నేను చనిపోయే సమయం దగ్గరికి వచ్చి ఉంటే ఈ గడియలు నా మరణానికి సంభవించి ఉంటే కొంచెం ఒక పది సంవత్సరాలు వాయిదాయగలవా ఎందుకంటే ఈ పది సంవత్సరాల్లో పిల్లలు చేతికి వస్తారు అప్పుడు తండ్రి అవసరం వాళ్ళకు ఉండదు ఇప్పుడైతే చిన్నపిల్లలు కాబట్టి నువ్వు గొప్ప దేవుడు అని చాలామంది చెబుతున్నారు గతంలో ఎగ ఎగతాలు చేశాను నన్ను క్షమించి ఒక పది సంవత్సరాలు దయచేసి నా ఆవి పొడిగించవా అని బతిలాడుతున్నప్పుడు ప్రార్థన చేసి అలిసిపోయి నేను దిన్నిమే పండుకున్నా బలహీనంగా ఉన్నా కాబట్టి ఆ రాత్రే ఒక పెద్ద పంది నా తలుపు కాడికి వచ్చి బలంగా పడుతుంది నా మెన్నరాలు లాక్కుపోతున్నాయి తల తిరిగిపోతుంది నేను నిన్ను తీసుకుపోతాను అంత ఈజీగా అనుకున్నావా నీ మరణం నా చేతుల్లో ఉంది అని ఆ పంది రూపంలో నాకారం నాతో మాట్లాడుతూ ఉంది ఎంతలో నా తల వైపు నుంచి ఏసయ్య మాట్లాడుతున్నాడు నేనున్నగా ఆయన నువ్వెలా తీసుకెళ్తావు అని అల్లెల్లుయ్య దేవున్నానికి మహిమ కలుగును గాక ఇప్పుడు దేవుని వెళ్ళారా ఎప్పుడైతే ఆయన మాట్లాడి నా మెడ మీద చేపెట్టి నేనున్నంత వరకు నీకేమి అవ్వదో నీ రోగం తగ్గుద్ది అని చెప్పాడు ఎప్పుడైతే యేసు ప్రభువారు వచ్చి నా మెడ మీద చేపెట్టారో ఆ పంది అడ్రస్ లేకుండా పారిపోయింది ఆ మరుసటి రోజు నుండి నా ఆరోగ్యంలో కొంచెం తేడా కనపడడం నేను చూశాను కాస్త ఓపిక వచ్చింది ఏదైనా తినగలుగుతున్నాను ఒక వారం పది రోజుల్లోనే చాలా మార్పులు నేను చూడగలిగాను అప్పటికి బాపతిష్ణుని పొందలేదండి చాలా మార్పులు నేను చూడగలిగాను అప్పుడు దేవుడి మీద శ్వాసం ఉంచి ప్రార్థన చేస్తున్నాను ఏసయ్య మాట్లాడుతూ ఉన్నారు ఒకరోజు నాకు వాంతులు విరోచనాలు వచ్చాయి వాంతులు విరోచనలు అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళారు డాక్టర్ గారి వెంటనే జాయిన్ చేయాలి ఇన్ని సెలాలను లెక్కించాలి లేకపోతే ప్రమాదం చనిపోతాడని చెప్పారు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళే ఫీజు కట్టే ఓపిక నాకు లేదు డబ్బులు లేవు కొత్తగా చర్చకి వెళ్తున్నాను అప్పుడు దేవుడు తన్నాను ప్రభు నా దగ్గర అయితే డబ్బులు లేవు చనిపోతే నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో వద్దండి ఇంటికి వెళ్ళి వస్తామని చెప్పి డాక్టర్ గారికి చెప్పి ఇంటికి వచ్చిన తర్వాత ఓవర్ఎస్ ప్యాకెట్లు కలిపి నాకు ఇచ్చారు తాగి ట్యాబ్లెట్లు వేసుకొని పండుకున్నాను రాత్రి పది గంటల సమయంలో ఏసయ్య స్వయంగా వచ్చి షర్టు పైకి ఎత్తి ఇండక్షన్ చేశారు ఇక ఏమీ చెప్పారు చెప్పారు దేవుడి నామానికి మహిమ గాక ఇప్పుడు దేవుల్ల మనం యేసు ప్రభువుని మనస్ఫూర్తిగా నమ్మితే ఆయన మాట్లాడతారు ఆయన వైద్యుడు పరమ వైద్యుడు కనుక వైద్యం కూడా చేస్తారు చాలా విధాలుగా ప్రభు నాతో సేవకు పిలుచుకున్నారు దేవుని మహాకృపను బట్టి ఈరోజు కృష్ణా జిల్లా కల్లాగుంట గ్రామంలో మరి సేవ చేస్తున్నాం స్థానిక సంఘంలో కూడా పరిచారికలుగా ఉంటూ మరి నా కుటుంబానికి దేవుడు నన్ను అండగా నిలబెట్టారు అట్లానే నేను పది సంవత్సరాలు నా ఆయువును పొడిగించు ప్రభువా అని నేను బతిలాడితే దేవుడు నన్ను ఇప్పుడు ఇరవై సంవత్సరాలు బ్రతికించారు దేవుడు నా మనకి మహిమ కలిగింది కాక అంటే ఇరవై సంవత్సరాల క్రితమే నేను చనిపోవాలి పది ఏళ్ళు ఇప్పుడు దేవుడు ఇరవై ఏళ్ళు ఇచ్చారు ఇప్పుడైతే సేవలో ఉన్నాను నా ముగ్గురు బిడ్డలని దేవుడు పెద్ద చేశారు రెండో కుమారుడికి వివాహం చేశాను పెద్ద కుమారుడు కీబోర్డ్ నేర్చుకొని చర్చిలో వాయిస్ వాయిస్తాకి ప్రిపేర్ అవుతున్నాడు రెండో అబ్బాయి కూడా పనికి వెళ్తున్నాడు ఇప్పుడైతే నా కుటుంబం ప్రశాంతంగా ఉంది దేవునికి ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేం ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ నేను చెబుతున్న విషయం ఏంటంటే మనస్ఫూర్తిగా పూర్తిగా ప్రభువుని నమ్మి ఆయన మీద ఆధారపడి సొంత ప్రయత్నాలు చేయకోకుండా ప్రభువుని ఆనుకుంటే నేను చూసినటువంటి అద్భుత కార్యాలు మీరు చూస్తారు నేను పొందిన స్పష్టత మీరు పొందుతారు నాతో మాట్లాడిన దేవుడు మీతో కూడా మాట్లాడతాడు నీ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించుగాక ప్రైజ్లాట్